అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నేటి యువత దేని మీద ఎక్కువ సమయం గడుపుతున్నారు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఒక యువకులనే కాదు, చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కువ సమయం ఆన్లైన్ జీవితంలో సోషల్ మీడియాతో గడుపుతూ మరి నిజమైనటువంటి విలువలకి తిలోదకాలు ఇచ్చి నిజమైనటువంటి ఆత్మీయ బంధాలని పట్టించుకోకుండా, అంటే మానవ సంబంధాలు దెబ్బతినేలా ఈరోజు మనిషి యొక్క జీవన విధానం కనిపిస్తూ ఉంది. నిజంగా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించడం కోసం ప్రయత్నం చేయటం, నిజంగా గతంతో పోల్చుకుంటే పిల్లల్ని కోసం ఎక్కువ ఖర్చు చేయటం, వాళ్ళ చదువు నిమిత్తం కానీ, వాళ్ళ అవసరాల నిమిత్తం కానీ, వాళ్ళ విలాసాల నిమిత్తం కానీ, వాళ్ళకి అందించే సౌకర్యాల నిమిత్తం కానీ మనం చాలా కష్టపడ్డాం, మన పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలా ఉండకూడదు అనేటువంటి ఆలోచన ధోరణితో కష్టం తెలియకుండా పిల్లల్ని పెంచడం ఒక ప్రేమను భావించేటటువంటి సమాజం నేటి సమాజం. దీనివల్ల మరి పిల్లలకి ఎప్పుడైతే కష్టం తెలీదో, తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తించలేకపోతున్నారు, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆ సౌకర్యాలని, ఆ విలాసాలని మరి సద్వినియోగపరుచుకోకుండా దుర్వినియోగపరుచుకుంటుంది ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుత సమాజంలో ఒక మనిషి ప్రత్యక్షంగా మనిషిని మెచ్చుకోవడం కన్నా కూడా సోషల్ మీడియాలో లైకుల కోసం, వ్యూల కోసం పడుతున్నటువంటి తపన, తాపత్రయం అంత ఇంత కాదు. నిజంగా యావరేజ్ని చూస్తే సుమారు పిల్లలు ఒక ఐదు గంటలకి తక్కువ కాకుండా సోషల్ మీడియాలో మరి ఈరోజు సమయాన్ని గడుపుతున్నారని అంటే మరి ఎంత ఆరోగ్యానికి హానికరమైనటువంటి విధానాన్ని ఎంచుకున్నారో మనందరం కూడా భావించాలి. విపరీతమైన కంటికి స్ట్రెస్ వచ్చి, మెదడుకి స్ట్రెస్ వచ్చి, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి మరి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి, మనకి సంబంధం లేనటువంటి విషయాలను కూడా మనం నెత్తికెక్కుని మరి ఈరోజు విలువైనటువంటి సమయాన్ని దుర్వినియోగపరచుకోవడంతో పాటుగా మన ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి సమయాన్ని కూడా పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తూ ఉంది. నిజంగా ఒక రకంగా ఆలోచన చేస్తే తల్లిదండ్రుల ఆశలకు అనుగుణంగా నిజంగా వాళ్ళు ఏదైతే ఆశించి పాపం ఖర్చు చేస్తున్నారో, ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారో దానికి భిన్నంగా ఈరోజు సమాజం తయారవుతూ ఉంది. నిజంగా ఉజ్వలమైనటువంటి జీవితాన్ని కూడా ఈ ఫాస్ట్ యుగంలో పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చాలా చూస్తూనే ఉన్నాం ఈ ప్రస్తుత సమాజంలో. దీనికి మనం పెట్టుకున్నటువంటిది, మనం పడినటువంటి కష్టం మన పిల్లలకు పడకూడదని, మనం ప్రేమ చూపించాలని అంటే అది భౌతికమైనటువంటి వస్తువులు కొనివ్వటం అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు కనిపిస్తుంది. పిల్లలు దాన్నే డిమాండ్ చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా మరి మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకొని ఆ పిల్లలకి ఇది చేశారు, ఆ పిల్లలకి ఇది కొన్నారు, ఈ విధమైనటువంటి విధానం చదువు చెప్పిస్తున్నారు, మనం కూడా అదే చేయాలి అనేటువంటి ధోరణి ఈరోజు సమాజంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది. కానీ దీనివల్ల ఆఫ్లైన్ జీవితం ఎప్పుడైతే కోల్పోతున్నావో మానవ సంబంధాలు దెబ్బతింటా ఉన్నాయి. నిజమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి ఆప్యాయత, నిజమైనటువంటి విలువలు లోపించేటటువంటి పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉంది. దీనివల్ల చాలా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి, సమయం దుర్వినియోగం అవటం, లక్ష్యం పట్ల యువత పయనించకుండా అనవసరమైనటువంటి విషయాలు తలకెక్కించుకోవటం, సృజనాత్మకత అనేది బొత్తిగా లోపించేటటువంటి పరిస్థితి, అంటే కొత్తగా ఆలోచించేటటువంటి విధానం లేదు. లైఫ్ స్టైల్లో విపరీతమైనటువంటి మార్పులు, అంటే వాళ్ళని చూసి వీళ్ళని చూసి మన ఆలోచన ధోరణి మార్చుకోవటం, మన ఎంపికలు చేసుకోవటం, వీటన్నిటి మీద ఎక్కువ శ్రద్ధ చూపించటం. ఇంకా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, కంటికి సంబంధించి కానీ, మెదడుకు సంబంధించిన కానీ, ఊబకాయాలు కానీ, ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో ఈ ఆన్లైన్ జీవితాలు ఎక్కువ గడిపే వాళ్ళకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మరి ఎలా మారుతున్నటువంటి టెక్నాలజీ ఉపయోగించుకోవాలి కదా, లేదా చదువులో మరి టెక్నాలజీని ఉపయోగించుకోకపోతే ఏ రకంగా ముందుకెళ్ళగలుగుతాం అనేటువంటి ప్రశ్న తప్పకుండా ఉత్పన్నం అవుతుంది. నిజంగా టెక్నాలజీని ఉపయోగించుకోకూడదు అనేది చాలా తప్పుడు అంశమే. కానీ ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ జీవితాలని ఎవరైతే సమతౌల్యం చేసుకోగలుగుతారో, బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఖచ్చితంగా తల్లిదండ్రులు తీసుకోవాలి. అలాగే విద్యను బోధించేటటువంటి గురువులు కూడా పిల్లలకి సరైనటువంటి మార్గాన్ని నిర్దేశించాల్సినటువంటి అవసరం ఉంది. టెక్నాలజీని ఎంతవరకు చదువుకు ఉపయోగించుకోవాలి, మారుతున్నటువంటి కాలాన్ని టెక్నాలజీని ఏ రకంగా మిళితం చేసుకుని ముందుకెళ్ళాలనేటువంటి ఆ మెలకువలు తల్లిదండ్రులు, గురువులు ఖచ్చితంగా పిల్లలకి తెలియజేయాలి. దీనికి సంబంధించినటువంటి అంశాల్లో ఎంతవరకు మనం టెక్నాలజీని ఉపయోగించుకుని సమయాన్ని వెచ్చించాలి, చదువుకి ఎంతవరకు ఉపయోగించాలి, ఎంటర్టైన్మెంట్కి ఎంతవరకు మనం ఆ మొబైల్ ఫోన్లో సమయాన్ని గడపాలనేటువంటి అక్కడ నిర్ణీతమైనటువంటి సమయాన్ని మనం నిర్దేశించుకోకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దీని మీద మనం పిల్లలు గైడ్ చేయాలి. రోజుకి ఒక రోజు అసలు నేను మొబైల్ ఫోన్ జోలికి వెళ్ళను అనేటువంటి ఒక నియమం పెట్టుకోవడం కానీ, లేదా ఈ సమయం నుంచి ఈ సమయం వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సోషల్ మీడియాతో కానీ మొబైల్తో కానీ గడపకుండా ఉండేటువంటి సమయాన్ని మనం నిర్దేశించుకోగలిగితే, ఆ విధమైనటువంటి నియంత్రణ తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా ఈ సమతౌల్యాన్ని మనం పాటించవచ్చు. అనవసరమైనటువంటి నోటిఫికేషన్స్ అన్ని క్లోజ్ చేయటం, ఏది అవసరమైతే దాని మీదే మన దృష్టి పెట్టడం, శ్రద్ధ పెట్టడం అనేది చేయగలిగితే చాలా వరకు మనం ఈ సోషల్ మీడియా నుంచి దూరంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈరోజు చాలామందిని చూస్తూ ఉన్నాం, విపరీతమైనటువంటి రీల్స్ చేయటం, విపరీతమైనటువంటి అంటే లైక్స్ కోసం ప్రయత్నం చేయడం, వ్యూస్ కోసం ప్రయత్నం చేయడం, దానికోసం తన యొక్క వ్యక్తిత్వాన్ని దిగజారు చేసుకోవటం, నిజంగా అనైతికమైనటువంటి చర్యలకు పాల్పడటం, లేదా అసభ్యంగా ఉండటం, ఇవన్నీ కూడా అర్ధనగ్నంగా ప్రదర్శించడం, ఇవన్నీ కూడా చూ చూస్తూ ఉన్నాం. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నిజంగా టెక్నాలజీని ఉపయోగించుకుని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నమే చేయాలి తప్పించి, మరి చాలా దేశాలతో మనం పోల్చుకుంటే కొన్ని దేశాల్లో పద్దెనిమిది సంవత్సరాలు లోపు ఉన్నటువంటి పిల్లలు ఈ సోషల్ మీడియాకు దూరంగా ఉండేటువంటి నిబంధనలు కూడా ఉన్నాయి. కానీ మనం అటువంటి నిబంధనలు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. దాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు సమాజంలో కనిపించట్లేదు. కారణం ఏంటంటే నిజంగా మొబైల్ ఫోన్ పిల్లలు అడిగి అది కొనకపోతే ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, హత్యలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే ఈ టెక్నాలజీని లేదా ఈ ఆఫ్లైన్ జీవితాలని ఎవరైతే సమతుల్యం చేసుకోగలుగుతారో, నిజంగా తల్లిదండ్రులు కూడా పిల్లలతో సమయం గడిపేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక మొబైల్ ఫోన్ ఇచ్చేస్తే గొడవ ఉండదు, మన మన పనికి డిస్టర్బెన్స్ ఉండదు అని పిల్లలకి మొబైల్ ఫోన్ ఇచ్చేటటువంటి తల్లిదండ్రులు లేకపోలేదు. తిండి తినిపించేటప్పుడు మొబైల్ ఫోన్ ఇస్తే కుదురుగా కూర్చుంటాడు, తింటాడు అనేటువంటి ఆలోచనతో మొబైల్ ఫోన్స్ ఇచ్చేటటువంటి తల్లిదండ్రులు కూడా లేకపోలేదు. సో ముందు తల్లిదండ్రులు బాధ్యత గుర్తెరగండి. ఎంతవరకు పిల్లలకి మొబైల్ ఫోన్ అందుబాటులో ఉంచాలి, ఎంతవరకు వాళ్ళ దగ్గర నుంచి దూరంగా తీసివేయాలి అనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి విధానం మన దగ్గర ఉండాలి. పిల్లలకి అర్థమయ్యేలా చెప్పేటటువంటి ప్రయత్నం చేయటం, నిజంగా ఒత్తిగా అసలు దానికి దూరం చేసేద్దాం అనేటువంటి ప్రయత్నం వస్తే మరింత దగ్గర అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, లేదా మొండిగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి ఉంటుంది, లేదా విపరీతమైనటువంటి డిప్రెషన్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరీ దూరం చేయకుండా ఎంతవరకు అవసరమో అంతవరకు మొబైల్ ఫోన్ ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేయండి. మీ సమయాన్ని పిల్లలు ఎంతవరకు మొబైల్ ఫోన్ ఏ విషయాల్లో ఉపయోగిస్తున్నారు అనేటువంటి విషయాన్ని అబ్జర్వ్ చేయడానికి కూడా మీరు సమయం కేటాయించుకోండి. అవసరమైతే వాళ్ళ పక్కన కూర్చొని ఆ మొబైల్ ఫోన్ ఉపయోగించేటప్పుడు ఏం వాడుతున్నారు, ఏం చేస్తున్నారు చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు విపరీతమైనటువంటి వ్యసనాలకు లోనైపోయి, ఆన్లైన్ గేమ్స్కి బానిసలైపోయి, జూదానికి బానిసలైపోయి, క్రికెట్ బ్యాటింగ్లని, ఆ బ్యాటింగ్లని, ఈ బ్యాటింగ్లని, నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వీటన్నిటినీ అబ్జర్వ్ చేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. పిల్లలతో సమయాన్ని గడపండి, వాళ్ళు చెప్పేటటువంటి విధానాన్ని విని వినేటువంటి ఓపిక మన దగ్గర ఉండాలి. అలాగే పిల్లల్ని కూడా బయట ప్రపంచాన్ని పరిచయం చేయండి. వెళ్ళి ఆట స్థలంలో ఆడుకునేటువంటి ఆ వ్యాయామానికి సంబంధించినటువంటి విషయాల మీద వాళ్ళని ఎంకరేజ్ చేయటం, మీరు దగ్గరుండి తీసుకెళ్ళి క్రీడా మైదానంలో ఆడుకునేటువంటి పరిస్థితి కనుక తీసుకురాగలిగితే చాలా వరకు దీని నుంచి డైవర్ట్ చేయడానికి అవకాశం ఉంది. నిజమైనటువంటి ఆనందం ఫోన్లో క్రికెట్ ఆడితే ఏమొస్తుంది, వెళ్ళి గ్రౌండ్లో క్రికెట్ ఆడితే ఆనందం వస్తుంది అనేటువంటి విషయం పిల్లలకు తెలియజేయండి. శారీరక వ్యాయామం యొక్క అవసరం ఏంటో తెలియజేయండి. అలాగే ప్రేమలో ఆప్యాయతలు నిజంగా ఫో ఫోన్లో ఆన్లైన్లో లైకుల కన్నా సమాజంలో నిజంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తే నీకు దక్కేటటువంటి గౌరవం, ఆ రోజు నీకు ఇచ్చేటటువంటి విలువ ఏంటో పిల్లలకు అర్థమయ్యేలా మనం చెప్పేటటువంటి ప్రయత్నం మనం చేయండి. కాబట్టి నిజంగా చిన్న పిల్లలు పాడైపోతున్నారంటే ప్రధానమైనటువంటి కారణం తల్లిదండ్రులే. వాళ్ళ వయసుకు సంబంధం లేనటువంటి ఫోన్స్ ఎందుకు కొనిస్తున్నాం, వాళ్ళకి వయసుకు సంబంధం లేనటువంటి బైక్స్ ఎందుకు కొనిస్తున్నాం, వాళ్ళకి విపరీతమైనటువంటి లగ్జరీ లైఫ్కి ఎందుకు అలవాటు చేస్తున్నాం, ఒకసారి ఎవరికాళ్ళు ప్రశ్నించుకోండి.
కరెక్టే, మన ఏజ్లో అవన్నీ లేవు, మన మన ఆ ఏజ్లో మనకి లేవు కాబట్టే ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. మనకు ఆ రోజు ఇన్ని డిస్ట్రక్షన్స్ లేవు. నిజంగా ఈరోజు ఒక స్టూడెంట్ దృష్టి పెట్టి చదవాలన్నా, లేదా ఒక యువత లక్ష్యాన్ని పెట్టుకుని ముందుకెళ్ళాలన్నా ఎన్నో అవరోధాలు, ఇన్ని అట్రాక్షన్స్, వయసు రీత్యా వాళ్ళకి వచ్చేటటువంటి ప్రభావాలు ఒక ఎత్తు అయితే, విపరీతంగా తప్పుడు వైపు ప్రేరేపించేటటువంటి ఎన్నో సాధనాలు, ఎన్నో మార్గాలు ఈరోజు సమాజంలో ఉన్నాయి. వీటన్నిటిని తట్టుకుని నిలబడాలి అని అంటే మరి వాళ్ళకి ఎంత ఆత్మస్థైర్యం ఉండాలి, వాళ్ళ లక్ష్యం పట్ల ఎంత కమిట్మెంట్ ఉండాలి వాళ్ళకి. ఇవన్నీ క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులుగా, గురువులుగా మన మీద ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నం చేయండి. పిల్లలకి ఎప్పుడు కూడా చెప్పండి, ఈ ఆన్లైను ఈ ఆఫ్లైను సమతౌల్యం ఎంతవరకు ఆన్లైన్లో ఉండాలి, ఎంతవరకు ఆఫ్లైన్లో ఉండాలి అనేటువంటి ఆ సమతౌల్యాన్ని, బ్యాలెన్స్ని కనుక మనం చెప్పి మనం మోటివేట్ చేయగలిగితే ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నటువంటి స్థాయిలో ఆ స్థాయికి పిల్లలు ఎదగట్లేదు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇన్ని వసతులు, ఇన్ని సౌకర్యాలు ఉన్నా కూడా ఆ స్థాయికి వెళ్ళట్లేదు. విపరీతమైన వ్యసనాలకు లోనైపోతున్నారు. నిజంగా మానసికమైనటువంటి స్థితి కూడా చాలా తక్కువ స్థాయిలో ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా వ్యక్తిత్వ వికాసం అంటారా, అసలు ఎక్కడ కనిపించేటటువంటి పరిస్థితి కూడా లేదు. గౌరవాలు లేవు, మర్యాదలు లేవు. ఒకరినొకరు గౌరవించుకోవటం కానీ, పెద్దలను గౌరవించడం కానీ, ఎవరైనా చెబితే వినాలని కానీ, లేదా మాట్లాడేటువంటి సంస్కారాలు ఇచ్చేటటువంటి గౌరవంలో మనం చూపించాల్సినటువంటి మినిమంలో మినిమం కనీసమైనటువంటి బాధ్యతలు కూడా వాళ్ళ దగ్గర లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ సమతౌల్యం కోసం ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేయాలి. పిల్లలు కూడా నిజ జీవితంలో వచ్చేటటువంటి ఆ లైక్లు, ఆనందం కోసం, ఆ విలువల కోసం పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. నిజంగా లక్ష్యాన్ని నిర్దేశించుకొని కష్టపడి పనిచేసి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తే ఆ రోజు వచ్చేటటువంటి గౌరవం నిజమైనటువంటి గౌరవం. ఈరోజు నీకు చాలామంది ఫాలోవర్స్ ఉండి ఉండొచ్చు, చాలామంది ఫ్రెండ్స్ ఉండి ఉండొచ్చు సోషల్ మీడియాలో, కానీ నిజంగా నీకు ఆపద వస్తే కాపాడే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మంచి స్నేహితులు ఉండాలి, మంచి బంధువులు ఉండాలి, ఆత్మీయులు ఉండాలి, శ్రేయోభిలాషులు. వీళ్ళందరూ ఎలా వస్తారు? నువ్వు వాళ్ళతో సమయం గడిపినప్పుడు, వాళ్ళతో కలిసిమెలిసి తిరిగినప్పుడు, నీ కష్ట సుఖాలు వాళ్ళకి చెప్పుకొని వాళ్ళ కష్ట సుఖాలు నువ్వు ఉన్నప్పుడు వస్తారు తప్పించి ఈ ఆన్లైన్లో ఉండి ఫ్రెండ్షిప్లు చేసుకోవడం, వ్యూస్ షేర్ చేసుకోవడం, దీనివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. మనిషి సంఘజీవి, ఒకరితో ఒకరికి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి మానవ సంబంధాలు మెరుగుపరుచుకునే విధంగా నిజమైనటువంటి మిత్రులు, నిజమైనటువంటి స్నేహితులతో సమయం గడిపేలా, మరి ముఖ్యంగా ప్రకృతితో మనం సమయం గడిపే విధమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఆన్లైన్లో గేముల కన్నా కూడా ఆఫ్లైన్ గేములు ఆడుకోవడం వల్ల ఎంతో శారీరకమైనటువంటి ఆరోగ్యంతో పాటు మానసికంగా ఆహ్లాదం వస్తుంది, ఆనందం వస్తుంది. మనుషులతో కలిసి తిరుగుతున్నప్పుడు ఈ సోషల్ కల్చర్ ఏదైతే ఉందో అది మనకు తెలుస్తుంది. నిజంగా కష్టాల్లో ఉన్నవాడికి ఆదుకుంటే వచ్చేటటువంటి ఆనందం, సంతృప్తి, నిజంగా మనం కష్టంలో ఉంటే ఎవరైనా మన ఆదుకుంటే వచ్చేటటువంటి ఆత్మ సంతృప్తి, ఇవన్నీ కూడా ఎవరు మాటల్లో వర్ణించలేనటువంటి అంశాలు. ఇవన్నీ ఈరోజు సమాజంలో మిస్ అవుతూ ఉన్నాం. తల్లిదండ్రులతో సమయం గడపడానికి ఎవ్వరికీ ఖాళీ లేదు, పిల్లలతో సమయం గడపడానికి తల్లిదండ్రులు కూడా ఖాళీ లేదు. మరి సమాజం నాశనం అయిపోతే ఏ విధంగా నాశనం అయిపోద్ది? ఖచ్చితంగా అయిపోతుంది. ఈరోజు విలువలు లేవు, ఈరోజు మంచి చెడు చెప్పేటటువంటి పెద్దలు లేరు, మరి రకరకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనందరం కూడా గమనించి ఎవరి స్థాయిలో వాళ్ళు మనం కొంత సమయం ఈ మొబైల్కి దూరంగా ఉండాలి. రోజులో ఎట్టి పరిస్థితుల్లో జోలికి పోకూడదు. నాకు తెలిసి చదువు కోసం ఎంత సమయం వెచ్చించినా పర్లా, రెండు మూడు గంటలు మొబైల్తో గడిపి జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం, ప్రొఫెషనల్గా మనం చేయాల్సిన పనుల కోసం, ఒక స్టూడెంట్గా నువ్వు నేర్చుకోవాల్సిన విషయం కోసం. కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అరగంట నుంచి గంట మించి ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ మీడియాలో సమయాన్ని గడపకూడదు అనే నియమం పెట్టుకుని ప్రయత్నం చేసి ఆ సమయంలో ఆత్మీయులతో, బంధువులతో, కుటుంబ కుటుంబంతో కలిసిమెలిసి కనుక మనం ఉండగలిగితే నిజంగా చాలా ఆనందంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, మానవ సంబంధాలు బలపడతాయి, విలువలు కాపాడినటువంటి వ్యక్తులు అవుతాం, ఆపదలో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.